అంటే లైట్గా పాపకు కూడా అటాక్ అయినట్టు ఉంది చిన్నగా. సో ఒక ఆయిల్మెంట్ 200 రూపాయలు రాసి మనం బట్టలు వస్తాం కదా బ్రష్ అయితే, సో ఆ బ్రష్ చేసి బాగా రుద్దేద్దాం.
కనిపించదు.
ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది చూసినారా రౌండ్గా. సో అదేలాగా అటాక్ అయిందనమాట. Hey guys, good morning, welcome back to my new blog. So friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ప్రస్తుతానికి ఈరోజు అయితే మళ్ళీ హాస్పిటల్కి పోవాల్సి వస్తుందన్నమాట. సో ఎందుకైతే చూసుంటారు కొద్దిగా, ఇంతకుముందు వీడియోలో అయితే మీరు చూసుంటారు, అలర్జీ పరంగా హాస్పిటల్కి వెళ్ళి అయితే చూపించుకోవచ్చు అనమాట. వాళ్ళైతే ఇంజక్షన్ వేసినారు అండ్ ట్యాబ్లెట్ కూడా ఇచ్చినారు అనమాట. సో పోతే ఒక 12 రోజులు అయితే వాడమన్నారు, బాగానే తగ్గిపోయింది అనమాట. సో 12 రోజులు ఇంటికాడే ఉన్నాను, మీకు తెలిసిందనమాట. ఒక 20 రోజులు 25 రోజులు ఇంటికాడే ఉన్నాను. సో ప్రస్తుతానికి మళ్ళీ లాస్ట్ వీక్ ఒక వారంగా పనికి అయితే వెళ్ళినా అనమాట. సో మనకి పనికి వెళ్ళడమే ఆలస్యం. సో అక్కడ మనకి పట్టి పెట్టే పని అండ్ పట్టి రుద్దే పని అనమాట, డస్ట్ పని అనమాట. సో ఈ డస్ట్ తగిలే ముందుకి నాకు మళ్ళీ అలర్జీ అనేది స్టార్ట్ అయిపోయింది అనమాట. సో మొత్తం నవ్వులు స్టార్ట్ అయిపోయింది ఇప్పుడు 2 రోజులు అయితే. ప్రస్తుతానికి పలుకుట్లు అయితే ట్యాబ్లెట్లు తెచ్చుకున్నాను. సో ఇంకా ఇది మళ్ళీ నైట్ అంతా కూడా ఎక్కువ నవ్వులు వచ్చేసింది అనమాట. పైగా ఇంకోటి ఏమంటే లైట్గా పాపకు కూడా అటాక్ అయినట్టు ఉంది చిన్నగా. సో పాపకి ఇక్కడ పొట్ట మీద అయితే లైట్గా రౌండ్గా వచ్చిందనమాట. సో అది నిన్న నైట్ చూసుకున్నాం అనమాట. సో ఎందుకంటే పాప నాతో వచ్చి ఆటలాడుకుంటా పైన పడతా ఉంటుంది కదా, సో అది అలాగ అటాక్ అయిందనమాట. సో దాన్ని బేస్ చేసుకుని అయితే ఇంక లేట్ చేయకూడదు, దీన్ని పూర్తిగా క్లియర్ చేయాలనేసి సో మళ్ళీ పోయేసి ఇంజక్షన్ వేసుకొని వద్దనేసి అయితే వెళ్తున్నాను అనమాట. ప్రస్తుతానికి చౌటగుంటకి అక్కడికే వెళ్తున్నాం. అప్పుడు కూడా తగ్గిపోయింది అనమాట. ఇంజక్షన్ వేసిన మరుసటి రోజు నుంచి నవ్వులు అయితే లేవు, తగ్గిపోయింది. ప్రస్తుతానికి ఇప్పుడు మళ్ళీ కొద్దిగా డస్ట్ అలా మళ్ళీ తగిలే ముందుకైతే మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. సో పాపకి ఆడ మళ్ళీ మొత్తం ఇంకా పాప కాసేపు కూడా గుమ్మ ఉండదు కదా, వచ్చి పని అంతా పడిపోతుంది, ఎత్తుకోవాలా, సో అలాంటివి ఉంటుంది. సో మనం అలాంటప్పుడు మనకి అలర్జీ ఉంటే సో అటాక్ అవుతుంది పాపకు కూడా. సో ప్రస్తుతానికి మీకు చూపిస్తాను పాపకు కూడా ఎలా ఉందనేది. ఇది చూడండి ఒకసారి పాపకైతే చూపిస్తాము.
కనిపించదు.
ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది చూసినారా రౌండ్గా. సో అదేలాగా అటాక్ అయిందనమాట.
దాని వస్తుంది.
ప్రస్తుతానికి ఇక్కడ కూడా లైట్గా గీరుతూ ఉంటుందన్నమాట. సో ఇక్కడ కూడా వస్తుందని అనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఆయిల్మెంట్ పోతున్నాను నైట్ అయితే పాపకైతే, అందుకోసం అనేసి. సో ఇంక లేట్ చేయకూడదు అనేసి ఈరోజు పనికి కూడా పోలేదు, లీవ్ తీసుకొని అయితే ఇంకా పోయేసి ఇంజక్షన్ వేసుకొని వచ్చేద్దాం. కొంచెం తగ్గిపోతుంది అనమాట. ట్యాబ్లెట్ కూడా ఉన్నాయి కొద్దిగా అయితే. సో ఇంకా ఇప్పుడు టైం అయితే 10:30 ఏమో అవుతుంది. సో ఇంకా బయలుదేరేసి అయితే చూసుకొని అయితే వద్దాం. సో వీలైతే మీకు వీడియో చిన్న చిన్న వీడియో అయితే చూపిస్తాను అనమాట హాస్పిటల్ కాడ అయితే.
ఈ స్లిప్ అయితే రాయించినారనమాట. సో ఇక్కడే పక్కనే మెడికల్ షాపు, పక్కనే మెడికల్ షాప్ అనమాట. ఇక్కడే మెడికల్ షాప్ కూడా అయితే తీసుకొని అయితే వెళ్ళిపోయాం. ప్రస్తుతానికి అయితే చూపించుకున్నాను అనమాట. సో ట్యాబ్లెట్లు కూడా మనకైతే ఇచ్చినారు. సో ఇంకా ఇంటికైతే బయలుదేరేసారు అనమాట. ఇప్పుడే ఇంటికి వచ్చేసాం అనమాట. సో ఇప్పుడు టైం అయితే 1:30 అవబోతుంది అనమాట. టైం అయితే మామూలుగా లేదు ఎండ అయితే. సో ప్రస్తుతానికి అయితే ఇంకా భోజనం అయితే చేయాలన్నమాట. సో ఇక ఆకలిగా ఉంది, భయంకరంగా ఎండ కాస్తుంది అనమాట. మనోళ్ళు అయితే ఇక్కడ లాగేస్తున్నారు ప్రస్తుతానికైతే. బాగుందా? సురేష్ అన్న కూడా వచ్చిన్నాడు
యా సురేష్ అన్న?
కూతురుని తోడుకొని.
హుషారు ఏమి?
జ్వరం వచ్చేసాం ఇద్దరికి. నేను పోయినాక వచ్చిన్నాడు, నేను మాత్రలు తీసుకుని రాను పోయేసి వస్తే అప్పుడు వచ్చిన్నాడు.
ఎందుకు అంటున్నా?
900 అయింది బిల్లు.
దేనికే?
మళ్ళీ రాయించినాడు మాత్రలు, అవి ఉన్నాయని చూపించిన, అవి కూడా తినన్నాడు.
వద్దు.
అవి ఇంకొక సెట్ రాయించినాడు వేరే మాత్రలు. తానికి ఉందా అన్నాడు, ఉన్నదన్నా. ఒక ఆయిల్మెంట్ 200 రూపాయలు రాసిచ్చినాడు. తీసుకుని వచ్చినా, ఆడ చూపించిన. మళ్ళీ వచ్చేటప్పుడా ఎత్తిపోయి మెడికల్ షాప్లో ఇచ్చేసి 200 తీసుకొచ్చేసిన.
మళ్ళీ ఆయన తింటా.
ఈ మామూలుగా పోస్తున్నాను చూడు ఆయిల్మెంట్, అది 70 రూపాయలు.
అదే తెచ్చింది నువ్వు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ తీసుకొచ్చిన వేరే మెడికల్ షాప్లో.
ఇప్పుడు తీసుకొని వచ్చినావా?
మామూలు పోస్తున్నాడా అది ఊరికి దేనికి తగ్గిపోతున్న మాత్రలు. ఇంజక్షన్ వేసినాడా రెండు రెండు వేసినాడా 900 మాత్రలకు 900, వాళ్ళకి 130 రూపాయలు, 1030 రూపాయలు అయింది.
ఏం తింటా?
1030 1130 రూపాయలు పెట్రోల్ 100. ఆవునైతే చాలా రోజులైందనమాట కడిగైతే. సో మొత్తం పేడంతా పూసుకునేసింది అనమాట. మొత్తం నైట్లో పడుకుంటుంది కదా, సో అందువల్ల పేడంతా పూసుకునేసింది అనమాట. సో అందుకోసం నీళ్ళ మోటార్ అయితే వేసుకుని అయితే, మన మోటార్ ఉంది కదా, సో మోటార్ నీళ్ళు అయితే వేసుకుని అయితే ఆవునైతే బాగా కడిగేద్దాం ప్రస్తుతానికి అయితే. సో మనం బట్టలు వస్తాం కదా బ్రష్ అయితే, సో ఆ బ్రష్ చేసి బాగా రుద్దేద్దాం. సో నీట్గా వచ్చేస్తుంది అనమాట.
ప్రస్తుతానికి ఇప్పుడు టైం అయితే 3:30 అవుతుంది అనమాట. సో ఆవునైతే కాసేపు వదిలి మేపుదాం అనేసి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఆవు దగ్గరికి అయితే వెళ్తున్నాం, మన పాత ఇంటికాడికి అయితే. ప్రస్తుతానికైతే మన ఆవు అయితే రెడీగా ఉందన్నమాట. సో అరుస్తూ ఉందన్నమాట చూసి అయితే మనల్ని. ఇంకైతే మా ఊరికి ఎంట్రన్స్లో ఉన్నాం అనమాట. సో సిమెంట్ రోడ్ మీద. సో ప్రస్తుతానికి ఆవునైతే ఇక్కడ మేపుతున్నాం అనమాట. సో ప్రస్తుతానికి మా ఊరు ఎంట్రన్స్లో లొకేషన్ అయితే చూడండి. సో మొత్తం ఇదనమాట గుట్ట అనమాట, మొత్తం ఇదంతా. సో ఇది మొత్తం గుట్ట అనమాట, ఇది మొత్తం ఇట్లా అడవికి వెళ్తుంది అనమాట. సో ఇదంతా అడవికి వెళ్తుంది అనమాట. మనకైతే ఒక సైడు మాడి చెట్లు ఉన్నాయి, ఇటు సైడ్ అయితే ఒక సైడు అరటి చెట్లు ఉన్నాయి అనమాట. మీకు కనిపిస్తూ ఉండొచ్చు, ఒకసారి అరటి చెట్లు ఉన్నాయి. సో మొత్తం బీడి అనమాట. ఇక్కడ మచ్చి కొత్తగా లేతగా పెట్టిన అరటి చెట్లు అనమాట. ప్రస్తుతానికి ఇప్పుడు ఆడ దున్నుతున్నారు చూడండి ట్రాక్టర్ అయితే. సో ఇదనమాట ప్రస్తుతానికి మా ఊరికి ఎంట్రన్స్ అనమాట. సో ఇదనమాట ఊరైతే ఇక్కడ ఉంటుంది. చూడండి ఒకసారి మన పల్లెటూరు లైఫ్ స్టైల్, పల్లెటూరులో లొకేషన్ అనేది ఎలా ఉంటుందో చూడండి. ప్రశాంతంగా ప్రస్తుతానికి అయితే ఇప్పుడైతే ఎండ లేదనమాట, లైట్గా మబ్బు అయితే వేసుకుంది. సో ఇక్కడ మనకు కావాల్సిన టెంకాయ చెట్లు ఉన్నాయి, అరటి చెట్లు ఉన్నాయి, మామిడి చెట్లు ఉన్నాయి, అలానే అనేక తినే పండ్ల రకాలు కూడా ఉన్నాయన్నమాట. సో ఇదనమాట మన పల్లెటూరులో ఉండడం చాలా బెస్ట్ అనమాట, పల్లెటూరులో ఉండడం అనమాట. ఇప్పుడు టైం అయితే 6 అవుతుంది అనమాట. సో ఆవునైతే కడేనని తెచ్చేసి, సో లైట్గా చినుకులు అయితే పడుతున్నాయి అనమాట. సో ప్రస్తుతానికి ఇంకా పాలైతే పెడుతుంది అనమాట అమ్మ అయితే.
ఏంది రెడ్డి ఇది?